ఐక్య భారత నిర్మాణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పోషించిన పాత్ర కీలకమైనదని కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కుండల సాయి కుమార్ యాదవ్ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్ వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని బాలచెరువు సెంటర్ నుండి జిల్లా పరిషత్ సెంటర్ వరకు నాలుగు వందల మంది విద్యార్థులతో కలిసి నిర్వహించారు. తొలుత ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. అప్పట్లో రాజుల పాలనలో ఉన్న స్వతంత్రం రాజ్యాలను భారత్లో విలీనం చేసి ఐక్య భారత్ నిర్మాణానికి అలుపెరగని కృషి చేసి భారతదేశానికి పటేల్ తుదిరూపు ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలగామ లక్ష్మీ ప్రసన్న, రాష్ట్ర మీడియా ప్రతినిధులు యార్లగడ్డ రామకుమార్, పెద్దిరెడ్డి రవికిరణ్, బీజేపీ నాయకులు వేటుకూరి సూర్యనారాయణరాజు, ఎనిమిరెడ్డి మాలకొండయ్య, తుమ్మల పద్మజ, ముత్తా నవీన్, విశ్వనాథపల్లి శ్రీనివాసరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి కార్యక్రమం ఇన్ఛార్జ్ కొండల సాయికుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటా ఉన్నాం. ఉక్కు మనిషి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడానికి చేసినటువంటి ఏదైతే విషయం ఉందో అది ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. దాదాపు ఐదు వందల పైన చిలుక సంస్థానాలు ఆ రోజు స్వాతంత్ర పూర్వం భారతదేశంలో ఉంటే వాటిని అన్నింటినీ కూడా కన్విన్స్ చేసి భారతదేశంలో కలవడానికి వారందరితోని కూడా అంగీకరింప చేశారు. అటువంటి గొప్ప వ్యక్తి. అది కాక మరి హైదరాబాద్, జునాగఢ్ మరియు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలు ఆ రోజు భారతదేశంలో కలవకపోతే ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ గారు ఆ టైంలో యూరోప్ పర్యటనలో ఉండగా ఉక్కు మనిషి సర్దార్ పటేల్ గారు ఉక్కు పాదంతో ఆ మూడు యొక్క రాజ రాజుల యొక్క ఇదిని వారు వర్కౌట్ చేసి భారతదేశంలో విలీనం చేసినటువంటి గొప్ప దీశాలి. వారు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్కి పితామహుడిగా చెప్పుకుంటారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లో లేనటువంటి చాలా అంశాలు వారు ఇందులో క్రోడీకరించి ఇవాళ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అద్భుతంగా ఉండేటట్టు తీర్చిదిద్దినటువంటి ఘనత కేవలం పటేల్ గారికే దక్కుతుంది. అదేవిధంగా వారు ఎన్నో ఉద్యమాలు చేశారు. ముఖ్యంగా రైతుల కోసం చేసినటువంటి ఉద్యమాలు వారికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకురావడమే కాకుండా వారికి సర్దార్ అనే బిరుదు బిరుదు కూడా రావడానికి తోడ్పడింది. వారు అంబేద్కర్ గారిని ఆ రోజు కాన్స్టిట్యూషన్ తయారు చేసేటప్పుడు అంబేద్కర్ గారి ద్వారానే కాన్స్టిట్యూషన్ రచింపబడాలని చెప్పేసి వారు పట్టుబట్టి మరీ అంబేద్కర్ గారితో కాన్స్టిట్యూషన్ రచింపజేసేలా చేశారు. ఏదైతే నెహ్రూ గారు ప్రధానిగా ఉన్నప్పుడు భారతదేశంలో సోషలిజం అనేది తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు నెహ్రూ గారు, ఆ ఫ్యాషనేషన్తో ఉన్నారు యూరోపియన్ కంట్రీస్ అని చూసి అని చెప్పి వీరు గమనించి తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వ్యక్తి. ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్దెనిమిదిలో గుజరాత్లో అత్యంత పెద్ద, ప్రపంచంలో అత్యంత పెద్ద స్టాచ్యూ పటేల్ గారి కోసం స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని నిర్మించారు. ఈవేళ యువత అంతా కూడా వారిని చూసి స్ఫూర్తి తెచ్చుకోవాలి. ఏమీ ఆశించకుండా భారతదేశం కోసం వారు చేసినటువంటి సేవలు ఎప్పటికీ ఎవరు కూడా మర్చిపోకూడదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన ఐరన్ ఆఫ్ మ్యాన్ ఇండియా అంటే ఉక్కు మనిషి సర్దార్ వల్ల- వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభైవ జయంతిని ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు యొక్క అధ్యక్షతన బాలాజీ చెరువు నుండి స్కూల్ పిల్లలతో ర్యాలీగా జిల్లా పరిషత్ సెంటర్ వరకు వచ్చి ఈ యొక్క నూట యాభైవ జయంతిని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మన కేంద్ర రాష్ట్ర పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు నూట యాభైవ జయంతిని జరిపినందుకు జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క లాల్ ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క స్ఫూర్తిని, ఆయన ఏదైతే మన భారతదేశానికి చేసినట్టు సేవలన్నీ కూడా విద్యార్థులకి, యువతకి, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియ తెలియజేయాలనే ఈ యొక్క దేశవ్యాప్తంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని సంకల్పించారు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.